గృహాల అన్ని ఆకారాలు, పరిమాణాలు మరియు సాంప్రదాయ నిర్మాణ నిబంధనలను ధిక్కరించే అనేక ప్రదేశాలు ఉన్నాయి. మానవులు స్పష్టమైన కొండల వైపులా, నీటిపై, స్టిల్ట్లపై మరియు భూగర్భంలో కూడా గృహాలను సృష్టించారు. వీటన్నిటికీ ప్రత్యర్థిగా ఉన్న ఒక ఇల్లు దాని ప్రత్యేక ప్రదేశంలో ఉంది. Elliðaey అనే ద్వీపంలోని ఒక నిర్మాణం ప్రపంచంలోనే ఒంటరి ఇల్లుగా పిలువబడే ఈ చిన్న తెల్లని నిర్మాణం నూట పది ఎకరాల విస్తరణలో ఉన్న Elliðaey ద్వీపంలో ఏకైక భవనం. ఇక ఈ నివాసాన్ని ఎవరు నిర్మించారు మరియు దాని నిర్మాణం వెనుక కారణాలు ఏంటి అనే చాలా విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఐస్లాండ్ తీరంలో వెస్ట్ మన్నాయిజార్ ద్వీప సమూహం సమీపంలో ఈ రహస్యమైన ఇల్లు ఉంది. Elliðaey ద్వీపంలో ప్రపంచంలోనే ఒంటరి ఇంటి మొదటి ఫోటో సోషల్ మీడియాలో కనిపించినప్పటి నుండి దీనిపై పుకార్లు మరియు ఊహాగానాలు ప్రబలంగా ఉన్నాయి. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఐస్లాండ్ గాయకుడు, పాటల రచయిత బిజాక్కి ప్రభుత్వం ఈ దీవిని బహుమతిగా ఇచ్చిందని కొందరు పేర్కొన్నారు. ఇక ఈ పుకారు ఐస్లాండ్ మాజీ ప్రధానమంత్రి డేవిడ్ ఓట్సన్ ప్రకటన నుండి వచ్చింది. ఇక రెండు వేల సంవత్సరంలో Elliðaey అనే ద్వీపాన్ని బిజియాక్ ప్రత్యేకంగా ఉపయోగించడాన్ని ఆఫర్ చేసింది. ఏది ఏమైనప్పటికీ ప్రశ్నల్లో ఉన్న Elliðaey మరొక ద్వీపం. ఇది ఐస్లాండ్ ప్రధాన భూభాగానికి పశ్చిమాన బ్రేఫ్జొరూర్ బేలో ఉంది. జోంబీ వ్యాప్తి చెందుతున్నప్పుడు ఒక బిలీనియర్ ఈ ఇంటిని స్వర్గధామంగా నిర్మించాడని మరొక అద్భుత పుకారు ఉంది. అయితే ఈ ద్వీపం యొక్క యాజమాన్యాన్ని ఏ బిలీనియర్ లేదా వ్యక్తికి బదిలీ చేయడం గురించి ఇంకా ఎటువంటి వార్తలు లేవు. కానీ ఒక సంస్థ మాత్రమే ద్వీపంలోని నిర్మాణానికి యాజమాన్య హక్కులను కలిగి ఉంది మరియు ఇది చాలా నిర్దిష్టమైన కారణంతో ఈ ఇల్లు నిర్మించబడింది. ప్రపంచంలోనే ఒంటరి ఇల్లు. ఇక చుట్టుపక్కల ఉన్న అన్ని పుకార్లను పక్కన పెడితే పంతొమ్మిది వందల యాభై మూడులో Elliðaey హంటింగ్ అసోసియేషన్ ఈ నిర్మాణాన్ని నిర్మించింది. నిజానికి ఈ ఇల్లు ఓ లాడ్జ్గా ఉద్దేశించబడింది. వేటగాళ్ళు పఫిన్ వేట బస కోసం ద్వీపంలోని ఇంటిని ఉపయోగించినట్లు నివేదించబడింది. అయినప్పటికీ ద్వీపంలో ఇప్పటికీ వేట కార్యకలాపాలు జరుగుతున్నట్లు ప్రస్తుత సూచన మాత్రం లేదు. మరియు ఈ ప్రదేశం యొక్క ప్రధాన ఆకర్షణ ఇప్పుడు కేవలం పర్యాటకం. ఇతర నివేదికలు పద్దెనిమిదవ శతాబ్దంలో ఐదు కుటుంబాలు ఈ ద్వీపాన్ని నివాసంగా పిలిచాయి. వారు చేపలు పట్టడం, పఫిన్లను వేటాడడం మరియు పశువుల పెంపకంలో నిమగ్నమై ఉన్నారు. చివరి నివాసి పంతొమ్మిది వందల ముప్పై నాటికి ద్వీపాన్ని విడిచిపెట్టాడని తెలుస్తుంది. ఇక అప్పటి నుండి ఇది జనాభా లేకుండా ఉంది. ఇక ఈ ద్వీపాన్ని చేరుకోవడం సుదీర్ఘ ప్రక్రియ మాత్రమే కాదు, ప్రమాదకరమైనది కూడా. అందుచేత ఇక్కడ ప్రజలు లేకపోవడం ఆశ్చర్యం కలిగించదు. ఎలియాయిలోని లాడ్జ్ అన్ని సరైన కారణాల వల్ల ప్రపంచంలోనే అత్యంత ఒంటరి ఇల్లు అనే బిరుదును పొందింది. ఇది హృదయ విదారక యాత్ర కాదు. ఇది భయంకరమైన అలలను ఎదుర్కొనే గడ్డకట్టే పడవ ప్రయాణంతో ప్రారంభమవుతుంది. కానీ అది సులభమైన భాగం.
భయం లేని ప్రయాణికులు తాడును పట్టుకోవడానికి పడవ నుండి ద్వీపం యొక్క ఏటవాలు వైపుకు దూకాలి. తాడును కోల్పోవడం వల్ల శీఘ్ర జలాలలోకి త్వరగా మునిగిపోతుంది. ఇక ఒక్కసారి తాడును పట్టుకున్న తర్వాత ప్రయాణికులు తమ సామాను మొత్తాన్ని మోసుకెళ్లేటప్పుడు చాలా జాగ్రత్తగా సమీపంలోని నిలువు శిఖరాన్ని అధిరోహించాలి. ఇక ఈ లాడ్జ్లో విద్యుత్, ఇండోర్ ప్లంబింగ్ మరియు హీటింగ్ లేనందున బస సమయంలో ఆధునిక సౌకర్యాలు తక్కువగా ఉంటాయి. అయినప్పటికీ ఇది సహజ వర్షపు నీటి సేకరణ వ్యవస్థ ద్వారా అందించబడే ఆవిరిని కలిగి ఉంటుంది. ఏదైనా ఇతర అవసరమైన వనరులతో పాటు ప్రధాన భూభాగం నుండి ఆహారాన్ని ఓడలో తీసుకెళ్లాలి. ఇక ద్వీపంలో నివసించే ప్రజలు కూడా సముద్రం మీద వాతావరణ పరిస్థితుల దయతో ఉంటారు. కాబట్టి ఎండ రోజులు చాలా తక్కువగా ఉండొచ్చు. ఇక Elliðaey అధికారికంగా ఐస్లాండ్ ప్రభుత్వంచే రక్షిత ప్రాంతంగా జాబితా చేయబడింది. పడవ ద్వారా ద్వీపాన్ని యాక్సెస్ చేయడం చట్టబద్ధమైనప్పటికీ గడ్డకట్టే జలాలు మరియు చట్టపరమైన సవాళ్లను నావిగేట్ చేయడానికి స్థానిక నిపుణుల సహాయాన్ని పొందడం ఉత్తమం. ఇక ఇక్కడ బస చేయడానికి జాగ్రత్తగా ప్రణాళిక మరియు బలమైన నిబద్ధత అవసరం. ఇక ఈ ప్రదేశాన్ని పర్యటించడం ఎంత కష్టమైనప్పటికీ మరపురాని అనుభవంగా ముద్ర వేసుకుంటుందని చెప్పాలి. ఇక ఎలియాయిలో ఉన్న ఈ ఒంటరి ఇల్లు గురించి మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి Interesting Facts కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.